మల్లె చెట్టు ఇంటి ఆవరణలో ఉంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి అలాగే శంకు చెట్టు అని ఉంటుంది ఆ శంకు చెట్టు లక్ష్మీదేవికి ఇష్టం విష్ణుమూర్తికి ఇష్టం పరమేశ్వరుడికి ఇష్టం నవగ్రహాల్లో శని భగవానుడికిష్టం అసలు ఇంటి ఆవరణలో శంకు చెట్టు ఉంటే లక్ష్మీనారాయణుల అనుగ్రహం శివుడి అనుగ్రహం శనీశ్వరుడి అనుగ్రహం కలిగి అద్భుతంగా అదృష్టం కలిసి వస్తుంది శంకు పూలు ఇష్టం అందుకే ఐదు సోమవారాలు శంకుపూలతో శివుణ్ణి పూజించి పూజ పూర్తయ్యాక అయ్యాక శంకుపూలు పారే నీళ్ళల్లో వదిలిపెడితే మీకు ఆర్థికంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది మంగళవారం ఆంజనేయస్వామిని శంకుపూలతో పూజిస్తే వ్యాపార పరంగా బ్రహ్మాండమైన అభివృద్ధి ఏర్పడుతుంది బుధవారం విష్ణుమూర్తిని శంకుపూలతో పూజిస్తే వ్యాపారం ఉద్యోగంలో తిరుగులేని విజయాలు వస్తాయి అలాగే శనివారం నవగ్రహాల దగ్గరికి వెళ్ళి శని విగ్రహం దగ్గర శంకుపూలు పెట్టొస్తే చాతకంలో శని బలం లేకపోయినా బ్రహ్మాండంగా శని బలం పెరుగుతుంది కాబట్టి శంకు పూలకు అంత శక్తి ఉంటుంది శంకు చెట్టుకి అంతటి ప్రత్యేకత ఉంది ఇంటి ఆవరణలో శంకు చెట్టు పెంచి